Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణ vro నోటిఫికేషన్కి సంబంధించిన టాపిక్. అంటే ఇన్ ఫ్యూచర్ అంటే నెక్స్ట్ ఇయర్ ఈ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. మేబీ జనవరి లేదా ఫెబ్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ చేయమని చాలామంది సిలబస్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అని అన్నారు. సో అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి నోటిఫికేషన్లోకి వెళ్తే చూద్దాం ఏమేమి ఉందో. సో పోస్ట్ నేమ్ వచ్చేసి village revenue officer. Name of the post వచ్చేసి vro అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. ఒక విలేజ్ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తామని కాంగ్రెస్ డిపార్ట్మెంట్ చెప్పింది కదా. సో అందువల్లనే మేబీ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇన్ కేస్ మీరు ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అని అని అయితే నేను చెప్తాను. నేను రికమెండ్ చేసేది అయితే అదొకటి. ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చాక చదివే కంటే ఇప్పటి నుంచే మనం ప్లానింగ్ చేసుకొని చదివితే అప్పటికి ఒక thirty percent forty percent syllabus అన్నా మనం కవర్ చేస్తాం. ఎందుకంటే ఈ టాపిక్స్ అన్నీ ఆల్రెడీ మనం చదివిన టాపిక్సే, కొత్త టాపిక్ అనేది ఏమీ లేదు. మేబీ సిలబస్ ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినాక syllabus eighty to ninety percent same అదే సిలబస్ ఉంటుంది. కొత్త సిలబస్ ఇంకా ఏమైనా చేర్చుతారేమో తెలియదు, కానీ నైంటీ పర్సెంట్ సిలబస్ అయితే అదే ఉంటుంది. సో మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా పెద్ద పోయేదేం లేదు, ఎందుకంటే నాలెడ్జ్ అనేది వస్తుంది. మనము ఈ సిలబస్ ఒకవేళ చదివితే అది వేస్ట్ అయ్యేదైతే కాదు కదా. నెక్స్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎట్లాగో పడతాయి కాబట్టి దానికి యూజ్ అవుతుంది. సో మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి అని అయితే నేను గట్టిగా చెప్తాను. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు రెడీ స్టార్ట్ చేయండి, ప్లాన్ ప్రిపేర్ చేసుకోండి ఎట్లా చదవాలనేది. సో నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం, చూద్దాం. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే మేబీ ఎయిట్ థౌజండ్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్రాక్సిమేట్లీ ఎయిట్ థౌజండ్ నోటిఫికేషన్స్కి సారీ ఎయిట్ థౌజండ్ వేకెన్సీస్ అనేవి ఈ నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. సో ఎయిట్ థౌజండ్ అంటే ఎంత పెద్ద పెద్ద నోటిఫికేషన్ కదా, భారీ నోటిఫికేషన్ అన్నమాట. సో ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. సో ఇప్పుడు మనం ఆపర్చునిటీ వచ్చినప్పుడే యూజ్ చేసుకుంటే మన లైఫ్ అనేది సెట్ అవుతుంది. సో ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు ఫార్టీ ఫోర్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నమాట ఈ నోటిఫికేషన్స్కి నోటిఫికేషన్కి. నెక్స్ట్ పే స్కేల్ అంటే శాలరీ ఎంత వరకు ఉండొచ్చు అంటే థర్టీ థౌజండ్ వరకు మనం శాలరీ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ నోటిఫికేషన్కి, ఈ జాబ్కి, vro జాబ్కి థర్టీ థౌజండ్ అనే శాలరీ ఉంటుందంటే. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈ మధ్యలో ఉంది సిక్స్టీన్ థౌజండ్ నుంచి ఫార్టీ నైన్ మధ్యలో శాలరీ అనేది ఉంది. ఎప్పుడంటే అది టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించిన నోటిఫికేషన్, లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ది. నెక్స్ట్ ఎలిజిబిలిటీ వచ్చేసి అప్పుడు లాస్ట్ టైం పడిన నోటిఫికేషన్లో జస్ట్ ఓన్లీ ఇంటర్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. సో ఇప్పుడు డిగ్రీ మేబీ యాడ్ చేయొచ్చు, ఇంటర్తో పాటు డిగ్రీని కూడా యాడ్ చేయొచ్చు ఈసారి ఒకవేళ నోటిఫికేషన్ వస్తే. సో పేపర్స్ ఎన్ని ఉంటాయి ఈ vro ఎగ్జామ్కి అంటే ఓన్లీ వన్ పేపర్ అండి, ఒకే ఒక పేపర్. ఇదే మంచిగా ప్రిపేర్ అయితే మనం ఒక జాబ్లో సెటిల్ అయిపోవచ్చు. సో పేపర్ వన్లో ఏం పేపర్లో ఫస్ట్ పేపర్ అంటే ఒకటే పేపర్ కాబట్టి సబ్జెక్ట్ ఏందుందో చూద్దాం. General knowledge and secretarial abilities అన్నమాట. General knowledge, secretarial abilities. General knowledge నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి, సెక్రటేరియల్ ఎబిలిటీ నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ అనేది ఉంటుంది. సో సిలబస్ చూద్దాం. ఈ సిలబస్ అయితే ఏముందో చూద్దాం. Current affairs, international, national, regional అన్నమాట. సో మనం ఎక్కువగా రీజనల్ మీద ఫోకస్ అయితే చేయాలా. కరెంట్ అఫైర్స్ మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నది బెటర్. డైలీ కరెంట్ అఫైర్స్ చదవాలి. లాస్ట్ ఎగ్జామ్ ఉంది అనగా ఒక టూ త్రీ మంత్స్ చూస్తామంటే కాదు. కరెంట్ అఫైర్స్ని డైలీ డైలీ లైఫ్లో మనం పార్ట్ పార్ట్గా చేసుకోవాలంటే డైలీ డైలీ చూడాలి. ఒక న్యూస్ పేపర్ మీరు డైలీ ఫాలో అయ్యారంటే ఫుల్ ఆఫ్ కరెంట్ అఫైర్స్ మీరు కవర్ చేయొచ్చు అన్నమాట. డైలీ న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకోండి చాలు. తర్వాత ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే నోట్ చేసుకోండి. తర్వాత అవి రివిజన్ రివిజన్ చేస్తూ ఉంటే కరెంట్ అఫైర్స్లో మీకు తిరిగే లేదన్నమాట. కరెంట్ అఫైర్స్ మీరు మీరు అన్నీ అటెంప్ట్ చేయొచ్చు. సో ఇప్పటి నుంచే కరెంట్ అఫైర్స్ని నోట్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఒక టూ త్రీ మంత్స్ జస్ట్ ఎగ్జామ్కి ఒక టెన్ డేస్ వన్ మంత్ ఉందనగా అన్ని కరెంట్ అఫైర్స్ నేను చదువుతా అంటే అట్లా కాదు. ఇప్పటి నుంచే చదవాలి current affairs. Day to day ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. సో తర్వాత మీరు రివిజన్ చేసినప్పుడు ఆయన ఇది చదివాను, ఇది గుర్తుకుందన్న ఒక పాజిటివ్ మైండ్ అనేది మనకి బిల్డ్ అవుతుందన్నమాట. సో కరెంట్ అఫైర్స్ని మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసుకోండి. ఒక నోట్స్ ఒక నోట్ ఒక నోట్ అనేది పెట్టుకొని రోజు రాస్తూ ఉండి, డేట్ వేసుకొని రోజు కరెంట్ అఫైర్స్ అని రాసుకోండి. ఇది బెస్ట్ హ్యాబిట్. కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్క్స్ రావాలంటే ఇది ఒక సూపర్ టిప్ అన్నమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి జనరల్ సైన్స్. జనరల్ సైన్స్లో science in everyday life and environmental issues and disaster management. ఇది కూడా మనం చదివిన టాపిక్కి, దీనికి ఏం కొత్తగా యాడ్ చేసింది కాదు. Next geography and economy of India and తెలంగాణకు సంబంధించింది, ఇండియా అండ్ తెలంగాణకి సంబంధించింది చూసుకోవాలి. Next Indian constitution, salient features of Indian constitution, Indian political system, government, Panchayat Raj and rural development, Indian కాన్స్టిట్యూషన్కి సంబంధించిన టాపిక్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి modern Indian history with a focus on Indian national movement. Modern Indian history with a focus on Indian national movement. ఇక్కడ వచ్చింది ఇండియన్ హిస్టరీ వచ్చేసి బేసిక్గానే ఉంటుంది. మోడర్న్ ఇండియన్ హిస్టరీ మాత్రమే అడిగాడు, గుర్తుంచుకోండి. మొత్తం చదవడం కాదు, ఫస్ట్ సిలబస్ ఏందనేది చూడండి. సిలబస్ని నోట్ డౌన్ చేసుకోండి, ఒక లేదా ప్రింట్ తీసుకొని పక్కన పెట్టుకోండి. సిలబస్లో ఏదైతే ఏదైతే ఉందో అది మాత్రమే చదవండి. ఇండియన్ హిస్టరీ అన్నారు కదా అని మొత్తం ఇక స్టార్టింగ్ నుంచి కాదు, దీనికి సంబంధించి ఓన్లీ మోడర్న్ ఇండియన్ హిస్టరీ అన్నమాట చూసుకోండి. Next history of Telangana and Telangana movement, Telangana చరిత్ర మరియు తెలంగాణ ఉద్యమానికి సంబంధించినది ఉంది. Next society, culture, heritage, arts and literature of Telangana, తెలంగాణకు సంబంధించిన సంస్కృతి సంప్రదాయాలు అవి ఉంటాయి కదా, దానికి మొత్తం ఇక తెలంగాణ అంటే టోటల్గా మనం కవర్ చేస్తే ఫుల్ ఆఫ్ మార్క్స్ మనం గెయిన్ చేయొచ్చు అనమాట. తెలంగాణకు సంబంధించి నెక్స్ట్ స్కీమ్స్, స్కీమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. స్కీమ్స్ కూడా మనము చదివినాం కాబట్టి ఇంకా కొంచెం డెప్త్లో చదవాలి. స్కీమ్స్ అయితే ఇప్పుడు డేట్ ఇచ్చి అడగడం మానేసిర్రు. సో స్కీమ్లో మొత్తం ఎంత డెప్త్గా అడుగుతుండ్రో మీరైతే చూసే ఉంటారు. గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ వన్ కానీ ఏ ఎగ్జామ్కైనా స్కీమ్స్ గురించి ఎంత డెప్త్లో అడుగుతారో, బేసిక్ అని క్వశ్చన్స్ అడగడమే మానేసిర్రు. సో మీరు డెప్త్గా ప్రిపేర్ అవ్వాలి. పాయింట్ పాయింట్ మనకు తెలిసే ఉండాలి, లేకపోతే మనము ఆప్షన్స్ మనం ఎల్ ఎలిమినేట్ చేయలేము ఈ ఎగ్జామ్లో. నెక్స్ట్ వచ్చేసి ethics, sensitivity to gender and weaker sections, social awareness. ఇదంతా వచ్చేసి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ టాపిక్లో సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి సెక్రటేరియల్ ఎబిలిటీస్లో ఏమున్నాయి, బేసిక్ ఇంగ్లీష్. ఇది లాస్ట్ ఇయర్ సిలబస్ అన్నమాట. అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు సిలబస్ ఈ విధంగా ఉంది. మేబీ ఇప్పుడు బేసిక్ ఇంగ్లీష్ అంటే ఎయిత్ స్టాండర్డ్ ఉండకపోవచ్చు, టెన్త్ వరకు చేంజ్ చేయొచ్చు, ఎందుకంటే డిగ్రీ వరకు పెట్టొచ్చు కాబట్టి ఉంటున్నాం కాబట్టి టెన్త్ స్టాండర్డ్ ఇంగ్లీష్ అనేది ఇవ్వచ్చు. మేబీ కొంచెం చేంజ్ అవ్వచ్చు ఇంగ్లీష్లో. నెక్స్ట్ వచ్చేసి మెంటల్ ఎబిలిటీ, అవే టాపిక్స్ అవే, verbal and non verbal, logical reasoning. Next numerical abilities, arithmetical abilities అన్నమాట. సో ఇందులో మనం కొత్తగా ది ఈ ఎగ్జామ్ కోసమే చదివే టాపిక్ అంటే ఏం లేదు, కామన్గా ప్రతి ఎగ్జామ్కి మనం ఇది చదివిన టాపిక్సే ఉన్నాయి. సో మీరు ఇప్పటి నుంచి కనుక ఒక ప్లాన్ వేసుకుని ప్రిపేర్ అవుతున్నారంటే మాత్రం ఖచ్చితంగా జాబ్ అనేది మన చేతిలో ఉంటుంది. So all the best guys. ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారనుకుంటే స్టార్ట్ చేసేయండి ప్రిపరేషన్. డెప్త్గా చదవండి, ఏదో పై పైన చదవడం మాత్రం అస్సలు కాదు. డెప్త్గా చదివితేనే మనం ఈ మనం ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటాం, లేకపోతే అస్సలకి ఉండలేం. జస్ట్ పాస్ అవుతాం, పాస్ అంటే పాస్ అవ్వడం కూడా కష్టమే కదా. సో మంచిగా ఫోకస్ చేసి చదవండి అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, లైక్ చేస్తేనే ఎక్కువ రీచ్ అనేది వస్తుంది నా ఛానల్కి. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you for watching, bye bye. ఇంకేదైనా నోటిఫికేషన్ వస్తే, ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినాక సిలబస్ మనం మరొకసారి చూద్దాం, మరొకసారి నేను వీడియో చేస్తాను ఏమైనా చేంజెస్ అయినాయా లేదా అని సిలబస్లో. So thank you for watching, bye bye.